Sir hi sir.
Hi sir.
Sir, Jaganmohan Reddy గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టు ప్రచారం అయితే నడుస్తుంది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
అది చిన్న కేసు కాదండి, చాలా పెద్ద కేసు. ఎందుకంటే ఆ ఫ్రాడ్ ఎంత అంత ఫ్రాడ్ కాదు, 3,000 కోట్ల సుమారు ఫ్రాడ్. మరి అలాంటి ఫ్రాడ్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటే మరి అరెస్ట్ కాకపోతే కొబ్బరికాయ కొట్టి పూజిస్తారండి? ఖచ్చితంగా ఎవరైతే ఫ్రాడ్ చేశారో వాళ్ళు అరెస్ట్ అవ్వక తప్పదు, వాళ్ళు జైలుకి వెళ్ళక తప్పదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు రుజువులు అసలు ఏమున్నాయి అనుకోవచ్చు? అంటే ఎవరు పెట్టే అవకాశం ఉంది బయట?
ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు బాధ్యత మొత్తం కూడా రాష్ట్ర సీఎంలకే వస్తుందండి. ఎందుకంటే ప్రధాన పౌరుడు కాబట్టి అయినా ఆయనకే వస్తుంది. ఎందుకంటే అది చిన్న ఫ్రాడ్ కాదండి, వాస్తవంగా అందరికీ తెలిసిన ఫ్రాడే అది. ఎలా అంటే అసలు ఆన్లైన్ పేమెంట్స్ లేకుండా ఓన్లీ క్యాష్ ద్వారాగా 5 సంవత్సరాలు లిక్కర్లో దోపిడీ జరిగింది. అది అందరికీ తెలిసిన వాస్తవమే. కాకపోతే ఏంటంటే ప్రూఫ్లు కావాలి కాబట్టి వాటి మీద ఈ దర్యాప్తు జరుగుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళక తప్పదు ఈ కేసులో, ఈ లిక్కర్ కేసులో తప్పనిసరిగా. ఇవే కాదు, ఇంకా ఇసుక ఉంది, మళ్ళీ గనులకు కేసులు ఉన్నాయి, చాలా చాలా దోపిడీ జరిగింది. వాస్తవంగా ఈ కేసు బయటపడితే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జైలుకి వెళ్ళిపోతాడు.
విజయసాయి రెడ్డి గారే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆధారాలన్నీ కూడా సిబిఐకి అందించినట్టు తెలుస్తుంది, అది నిజమేనా?
అట్లేమున్నదండి, విజయసాయి రెడ్డి గారి దగ్గర ఏం లేదు. ఆయన చిన్న ప్రూఫ్ ఇచ్చాడంతే, ఆధారాలు పోలీసు వారు సేకరిస్తారు. ఎందుకంటే ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరెవరు ఇందులో ఫ్రాడ్ చేశారు, ఎవరి ద్వారాగా చేశారు, ఎంతమంది చేశారు, ఇవన్నీ కూలంకుషంగా చర్చించి ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టే బాధ్యత పోలీసులు తీసుకుంటారు.
ఇప్పుడు ఒక అరెస్ట్ తర్వాత ఒక అరెస్ట్ అయితే జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్లో. మరి ఇలా వెళ్తుంటే మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఈ కూటమి నాయకుల మీద వ్యతిరేకత వచ్చే అవకాశం లేదా?
ఎందుకు వస్తుందండి? దొంగలను పట్టుకుంటే పోలీసుల మీద వ్యతిరేకత వస్తుందా? అలాగే పోయిన ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అంతా ఇంత కాదు, చాలా పెద్ద అవినీతి. మొత్తం కలిసి 30,000 కోట్ల రూపాయల అవినీతి. అలాంటి అవినీతిలో మరి ఇవన్నీ బయటపడినప్పుడు ఎవరైనా జైలుకు పోవాల్సిందే. ఎందుకంటే అధికారం ఉంది కదా అని అహంకారంతో దోపిడీలు చేసి మనుషుల్ని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి ఇలాగా కబ్జాలు దోపిడీలు చేస్తూ లీగల్గా లిక్కర్ మీద లీగల్గా చేసినటువంటి దోపిడీ లిక్కర్ మీద చేశారు 3,000 కోట్లు సుమారు. మరి ఇలాంటప్పుడు అరెస్టులు కాకపోతే ఏం చేయాలండి? వాళ్ళని గౌరవించాలా ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అరాచకాలు, దౌర్జన్యాలు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు జరుగుతున్నాయని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
అవన్నీ మాయ మాటలండి. ఇంకా ప్రభుత్వం వచ్చి ఇంకా సంవత్సరం కాలేదు.
ఎక్కడ దౌర్జన్యం జరిగిపోతుంది, ఎక్కడ అన్యాయం జరిగిపోయింది, ఏం దోపిడీ జరిగిపోయింది, ఇది కావాలని కూటమి ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామా. ఇంకా అతనికి ఏం పని లేదు, ఇంకేదో రకంగా సింపతి గెయిన్ చేసుకోవాలా, మళ్ళీ అధికారంలోకి రావాలన్న ఆలోచనలు కొన్ని చిన్న చిన్న విచిత్ర వేషాలు వేస్తుంటాడు. అలాంటి వేషాలు ఏం చెల్లవు. దోపిడీదారుడు, దొంగ పనిచేసేవాడు ఎప్పటికైనా పట్టుబడక తప్పదు, జైలుకు పోక తప్పదు. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా 100% చేసినట్టుగా రుజువులు ఉన్నాయి. ఆ రుజువులు తీసుకున్న పోలీసు వారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే అరెస్ట్ చేస్తే మరి ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకత కోసం అంటే ఆయనకి మళ్ళీ సింపతి వచ్చే అవకాశం ఉందా?
ఎందుకు వస్తుంది సింపుల్ అంటే దొంగలు పట్టుకోవద్దా అంటే ఇలా దోసుకుంటూ పోతారా? పేద ప్రజలము రోజుకి 1000 రూపాయలు 500 సంపాదించడానికి నానా బాధలు పడి పొద్దున బయలుదేరితే సాయంత్రానికి 500 రూపాయలు సంపాదించే పని కూడా దొరకట్లేదు. వీళ్ళ దగ్గర వేల కోట్లు లక్షల కోట్లు ఎలా వచ్చేస్తున్నాయండి? ఈ రాజకీయ దోపిడీ దొంగలు వీళ్ళంతా. ఈ ప్రతి దొంగ కూడా పట్టుబడాలా, జైలుకి పోవాలా. జైలుకి పోయినందువల్ల సింపతిలు ఏం రావండి. ఎందుకంటే దొంగ పట్టుబడ్డాడు, ఓ దరిద్రుడు రాజకీయాల్లోంచి బయటికి పోయాడని చెప్పి అనుకుంటారు తప్ప ప్రజలే అంత అమాయకులు కాదు. ఎలాంటి చోరీ జరిగింది, ఎలాంటి అవినీతి జరిగింది, ఇప్పుడున్న మా ప్రజానీకం టెక్నాలజీగా కూడా తెలుసుకుంటున్నారు. అన్ని విధాలుగా కూడా ఎలాంటి సింపతి కూడా రానికుండా చేస్తారు. ఎందుకంటే దోపిడీ బయటపడితే వాడు దొంగే కదా. కాబట్టి దొంగ దొంగే, దొంగ ఎప్పటికైనా పోలీసులు చిక్కక మాండు, జైలుకి వెళ్ళక మాండు.
సార్, ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటి అనుకోవచ్చు?
లేదండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్యూచర్ లేదు. ఎందుకంటే అతనికి పరిపాలన చేత కాదు. ఎందుకు చేత కాదని అంటే అతని పరిపాలన మనం అద్భుతమైన విజయాన్ని ఇచ్చి 151 సీట్లు ఇచ్చి ఆయన పరిపాలించమని కూర్చుంటే అతను ప్యాలెస్లో పడుకుని సంక్షేమం మాత్రమే చేశాడు. సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే ప్రజలు నమ్మేసి జీవితాంతం ఇతనే గెలిపిస్తారనుకున్నారు. అది చెల్లదు. సంక్షేమం ఒకటే రాష్ట్రానికి అభివృద్ధి కాదు. సంక్షేమంతో పాటు ఫ్యాక్టరీలు కానీ, IT కంపెనీలు కానీ, ఇలాంటివన్నీ కూడా పారిశ్రామిక వాటలన్నీ రాష్ట్రంలో కోకొల్లలుగా వస్తేనే రేపొద్దున్న బిడ్డలకు భవిష్యత్తు ఉంటుంది, యువతకు భవిష్యత్తు ఉంటుంది. యువత భవిష్యత్తు కావాలంటే ఏం కావాలి? సంక్షేమం ఒకటే కాదు, రాష్ట్రం అభివృద్ధి చెంది అన్ని రకాలైనటువంటి పారిశ్రామిక వాడలన్నీ వచ్చి అభివృద్ధి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి యువతకు భవిష్యత్తు ఉంటుంది. అంతే తప్ప నువ్వు సంక్షేమం ఇచ్చేస్తే ఇక్కడ అభివృద్ధి లేకపోతే యువత ఎక్కడికి పోవాలి? వేరే దేశాలకు పోవాలా? వేరే రాష్ట్రాలకు పోయి భిక్షమెత్తుకోవాలా? ఇదన్నీ జరిగే పని కాదు. ఖచ్చితంగా అనుభవం లేనటువంటి రాజకీయ నాయకుడిని ప్రజలు ఎప్పుడు గౌరవించరు, ప్రజలు ఎప్పుడు నమ్మరు.
ఆ విషయం మీద ఇప్పుడు మీరు ఎవరైతే యువత అంటే వాళ్ళు మాట్లాడిందంటే వైసీపీ నాయకులందరూ కూడా గతంలో ఇంగ్లీష్ మీడియం ఉండేది, జగన్ వచ్చిన తర్వాత బళ్ళు గుళ్ళు బాగా డెవలప్ అయ్యింది, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు గవర్నమెంట్ స్కూల్స్ని అసలు పట్టించుకుంటలేదని కూడా మరి మాట్లాడుతున్నారు.
అవన్నీ కావాలని రాజకీయ రాజకీయం మీద ఈ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడం తప్ప స్కూళ్ళన్నీ బ్రహ్మాండంగా రన్ అవుతున్నాయి, దేవస్థానాలన్నీ ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉన్నాయి, ఏది కూడా ఎక్కడా లోటు లేదు. మన పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి గొప్ప నాయకుడు ఆంధ్రప్రదేశ్ దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పరిశీలించి ఎక్కడ ఏ అభివృద్ధి చేయాలి అనే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు. అలాగే ముందుగా ట్రైబల్స్ అంటే కొండల్లో ఉన్నటువంటి ట్రైబల్స్ వాళ్ళ జీవన పరిణామాలు బాగుపడాలని, వాళ్ళ జీవన వృద్ధి బాగుపడాలని, వాళ్ళు ఆకలితో మంచినీళ్ళతో ఇబ్బందులు పడకూడదని, ఆకలితో బాధపడకూడదని వాళ్ళ అభివృద్ధి కొరకే నిరంతరం తపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఫస్ట్ ముందుగా కొండ ఆ బిడ్డల్ని, అడవి బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి నమ్మి పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన భవిష్యత్తు వాళ్ళకి చూపించాలని, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడకూడదని, మంచినీళ్ళకి కానీ అలాగే వాళ్ళ జీవన పరిణామాలు పెరగాలని, వాళ్ళ జీవన ప్రణామాలు పెరగాలని, అలాగే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళు కూడా చదువుకుని మనతో పాటే గౌరవంగా ఉద్యోగాలు చేసుకోవాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని నిరంతరం శ్రమిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారు. ఆ మహానుభావుడు వచ్చిన తర్వాతే ఇవాళ మేము బాగున్నాం, మా జాతి అభివృద్ధి చెందుతుందని ఆ కొండవాళ్ళు, ఆ కొండ బిడ్డలు, అడవి బిడ్డలు ఆనందంతో పవన్ కళ్యాణ్ గారిని జయ జయ ధ్వనాలు పలుకుతున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నందుకు అందరూ కూడా గర్వపడుతున్నారు.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే గొప్ప వ్యక్తి అంటున్నారో పవన్ కళ్యాణ్ గారు కేవలం హిందూ ఒక ఏదైతే మతం ఉన్నదో వాళ్ళకే ఎక్కువ పనులు చేస్తున్నారని కూడా మరి మాట్లాడుతున్నారు.
ఎవడో
అంటే వాళ్ళనే పట్టించుకుంటాను అంటున్నారు.
సన్నాసులు సన్నాసి మాటలు కాబట్టి మంచి మాటలు ఎందుకు మాట్లాడతారండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ చూద్దాం ఓ పక్క నుంచి. పవన్ కళ్యాణ్ ప్రభుత్వ సెక్యూరిటీ కాకుండా పర్సనల్ సెక్యూరిటీ ఉంది, అందరూ ముస్లిమ్సే. ఇప్పుడు వీళ్ళ చేతగాని మాటలు. పవన్ కళ్యాణ్ గారు అనే అతనికి ఒక కులం లేదండి, ఆయనకి. ఆయన ఒక కులం సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన సనాతన సంప్రదాయం మనం హిందూ మతంలో ఉంది కాబట్టి, ఆయన హిందూగా ఉన్నాడు కాబట్టి ఆ సనాతన సాంప్రదాయం గురించి మాట్లాడుతూ ఉంటాడు. సనాతన సాంప్రదాయం అంటే మనం మన జీవిత విధానం, మన జీవన విధానం ఎలా ఉండాలి, మన జీవన ప్రమాణాలు ఎలా పాటించాలి, మన బతుకు తెరువు ఎలా బ్రతకాలి, దీని గురించి మాట్లాడతాడు తప్ప వేరే కులం గురించో వేరే మతం గురించో చిన్నగా చూడాలనే ఆలోచన లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక పవన్ కళ్యాణ్ గారే. అలాంటి మహానుభావుని పట్టుకుని ఆయన ఏదో కులాన్ని తక్కువ చూశాడు, ఈ కులాన్ని ఎక్కువ చూశాడు అనేది అంత అబద్ధం. వీళ్ళ దొంగలు మాట్లాడే మాటలు, ఈ దోపిడీ దొంగల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్, ఇప్పుడు ఏదైతే మీరు మాట్లాడారో రీసెంట్గా మనకి చూసుకుంటే మన జమ్మూ కాశ్మీర్లో ఏదైతే అటాక్ ఉందో ఇక్కడ చనిపోయిన ఎవరైతే మధుసూదన్ రావు గారు కావలికి సంబంధించిన వ్యక్తి, ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని అంతా పరామర్శిస్తుంటే చనిపోయిన వాళ్ళ దగ్గరికి అంటే ఉగ్రవాదులు చంపేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, కానీ పాస్టర్ ప్రవీణ్ దగ్గరికి ఎందుకని పవన్ కళ్యాణ్ రాలేదని కూడా మరి ప్రశ్నిస్తున్నారు. దీనికి మీరు ఎటువంటి సమాధానం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు పాస్టర్ ప్రవీణను, అది విషయం, అది చాలా సున్నిత సమస్య. ఒక పాస్టర్ చనిపోతే అది మర్డర్ అని వాళ్ళు అంటున్నారు, మర్డర్ కాదని పోలీసులు అంటున్నారు. ఈ రెండింటి మధ్య సతమతం అవుతున్న సందర్భంలో ఏ రాజకీయ నాయకుడు కూడా పరామర్శించకూడదు వాస్తవంగా. ఇది నిజం, అది తెలుసుకుని మాట్లాడదు ఎవడన్నా మాట్లాడేటప్పుడు. అంతేగాని అక్కడ జరిగిందేంటి, ఒక ఉగ్రవాద చర్య, అతి భయంకరమైన చర్య, నీచాతి నీచంగా బలిగొన్నారు, ప్రాణాలు తీసేశారు వాళ్ళు ఆ ఉగ్రవాదులు, ఆ పాకిస్తాన్ నా కొడుకులు. అలాంటి వెధవలు చనిపోతే, చంపేస్తే మన పవన్ కళ్యాణ్ గారు అందున మళ్ళీ ఆయన జన సైనికుడు కూడా, మరి వెళ్ళి పరామర్శించొద్దా? అది మళ్ళీ తెలుగువాడు, ఇంతమంది తెలుగు వాళ్ళు పరామర్శిస్తే తప్పేంటి? ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పరిణామం ఏంటి? అక్కడ జరిగిన విధానం ఏంటి? వెధవ మాటలన్నీ మాట్లాడుతూ వాళ్ళ వెరితలు లేస్తున్నారు తప్ప నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప వ్యక్తిని వీళ్ళు అసలు నిజంగా ఎందుకు గుర్తించట్లేదు నాకు అర్థం కావట్లేదు. అందుకే వీళ్ళు సర్వనాశనం అయిపోతున్నారేమో అనుకుంటున్నాను వైఎస్ఆర్సీపీ వాళ్ళు.